నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
ఎలా ఎరుగుట ఎలా అన్న విషయాన్ని, అంశాన్ని బట్టి ఈరోజు తెలుసుకుందాం. అయితే కొన్ని విషయాలు ముందుగా చెప్పి వాక్యంలోనికి ఆ పదజాలం దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాను. అందరూ శ్రద్ధగా వినటానికి ఇక్కడ మీ మనస్సు పెట్టి, శరీరాలు మీ మనసులు ఇక్కడ పెట్టి వినవలసిందిగా ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను అందరికీ. అయితే మొట్టమొదటిసారి ఈ భూ ప్రపంచం పైన ఆదాము హవ్వ అనే ఇద్దరు వ్యక్తులను దేవుడు తయారు చేసేటప్పుడు, కలుగు చేసేటప్పుడు ప్రతిరోజు కూడా దేవుడు సాయంకాలం పూట చల్లపూటన వచ్చి వాళ్ళని కలుస్తూ వెళ్తూ కలుస్తూ వెళ్తూ ఉన్నాడు. అలా కొన్ని రోజులు గడిచాయి, కొన్ని దినాలు గడిచాయి, కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఎప్పుడైతే గడిచాయో గడిచాయో అలా అలా జరుగుతూ ఉండగా ఒకరోజు అబద్ధానికి, మోసానికి, అబద్ధానికి జనకుడైనటువంటి అపవాది మోసానికి ఎప్పుడైతే వాళ్ళు అమ్ముడుపోయారో వాళ్ళ మహిమ శరీరం అనేది వారి నుంచి విడిపోయింది. మహిమ శరీరం విడిపోయిన తర్వాత దేవుడు మరలా వారి వద్దకు వచ్చేటప్పుడు వాళ్ళు దిగంబరులుగా ఉన్నామని ఎరిగి ఒక చెట్టు తోటకి దాక్కొని, అలాగే వారి మొల చుట్టూ లేకపోతే వారి మానాన్ని కప్పుకోవడానికి ఆకులు అనేటువంటివి వాళ్ళు కప్పుకునే ప్రయత్నం చేశారు. ఇలా ఎప్పుడైతే జరిగిందో దేవుడి దగ్గర ఉన్నటువంటి దేవుడిచ్చేటువంటి మహిమ శరీరం ఎప్పుడైతే పోయిందో ఆ తర్వాత దేవుడి సిగ్గుతో పాపం ఉన్న ప్రదేశంలో ఉండలేక మరలా దేవుడు తన ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఇలా జరుగుతున్న కాలంలో పాపంతో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క మహిమ దేహాన్ని కోల్పోయినప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టలేదు. అప్పుడప్పుడు వారి దగ్గరకు నాయకులను, ఆ తర్వాత న్యాయాధిపతులను ఇలా పంపించాడండి. ఇలా పంపించి ఆ తర్వాత వచ్చేటువంటి జనమునికి కొన్ని రకాలైన మాటలు, కొన్ని దేవుని సంబంధమైన విషయాలు చెప్పేటప్పటికి కూడా వాళ్ళు లెక్క చేయలే. ఇదేంటి బాబు లెక్క చేయలేదు అనేసి చూస్తూ ఉంటుంటే సర్లే అని చెప్పి ఇంకా ప్రేమ ఎక్కువ చేసుకుని దేవుడు ఆ తర్వాత కాలంలో కొంతమంది ప్రవక్తలను పంపించాడు. ప్రవక్తలను పంపించి దేవుని హృదయ సంబంధమైన మాటలు, దేవుడు ఏమని ప్రజలకు అభివాదం చేయాలి లేకపోతే వివరించి చెప్పాలి అన్న మాటలు అప్పుడప్పుడు మళ్ళా ప్రవక్తల ద్వారా కూడా చెప్పడం మొదలెట్టాడు. చెప్పడం మొదలెడితే ఈ జనంలో ఎలా ఉన్నారంటే వాళ్ళందరూ ఏకజనం ఒక రకమైన ఆలోచన కలిగి ఉంటే ప్రవక్త అనబడినవాడు దేవుని సంబంధమైన ఆలోచన కలిగి ఉండేటప్పుడు వాళ్ళకి కూడా భిన్న అభిప్రాయాలు కలిగాయి. ఈడొచ్చి మాకు చెప్పడం ఏంటి అని చెప్పి ప్రవక్తలను కూడా రాళ్లతో కొట్టి చంపారు, కర్రలతో కొట్టి చంపారు, అలాగే కత్తులతో పొడిచి చంపారు. కిరాతకంగా చంపినట్లు మనం చూస్తున్నాం. అయితే ఆ తర్వాత కాలంలో ఏం జరిగిందంటే, అమ్మనాయనా వీళ్ళు నేను వెళ్ళాను, మహిమదేహం పోయింది అపవాది మోసానికి, తర్వాత న్యాయాధిపతులను న్యాయకులను పంపాను, అయినా వాళ్ళ మాటను ఖాతరు చేయలేదు. ఆ తర్వాత ప్రవక్తలను పంపాడు. ప్రవక్తలను పంపినప్పటికీ వీళ్ళు కూడా లాభం లేదని చెప్పి ప్రభువైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, భూమి ఆకాశములను కలుగు చేసిన దేవుడు తనను తాను రిక్తుకొనిగా చేసుకొని శరీరంను ధరించుకొని ఈ భూమి మీదకి దాసునుగా అలా వచ్చాడండి. వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడంటే కృపా సత్య సంపూర్ణుడిగా ఈ లోకంలోనికి, మన మధ్యలోనికి, ఈ భూ ప్రపంచంలోనికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయనకి 12 సంవత్సరాలకి ఈ లోక జ్ఞానం అంతటిని చదివేటువంటి గొప్ప బోధ చేసేటువంటి ఆలోచన కూడా ఆయనకుంది. అయినప్పటికీ కూడా ఇంకా 18 సంవత్సరాలు వెయిట్ చేశాడు తన ప్రేమను ఇతరులకు వెల్లడి చేయడానికి. 18 సంవత్సరాలు. ఆ 12 సంవత్సరాల వయసులో ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో ఎలాంటి వ్యక్తి అయినా, ఎలాంటి జ్ఞానం కలిగిన వాడైనా బోల్తా పడించి మాట్లాడగలిగినటువంటి సౌకర్యవంతమైన ఆలోచన కలిగి ఉన్నవాడు యేసు. అయినప్పటికీ తన భావజాలాన్ని ప్రజల మధ్య వ్యక్తపరచలేదు. ఇంకా 18 ఏళ్ళు ఎదురు చూశాడు. 18 ఏళ్ళు మానవుడి దగ్గర ఏ ప్రేమ అయితే కోల్పోయాడో ఆ ప్రేమను వెల్లడి చేయడానికి తన యొక్క హృదయాంతరంగాల్లో ఉప్పొంగే ప్రేమను ఉప్పెనలా మార్చడానికి 30 ఏళ్ళు పట్టింది. 30 ఏళ్ళు పట్టిన తర్వాత ఆయన వచ్చి ఈ లోకంలో 3.5 సంవత్సరాలు తన ప్రేమను ప్రపోజ్ చేశాడు ఈ లోకంలో. ఆ ప్రేమను ప్రపోజ్ చేసేటప్పుడు ఏం చేశాడంటే తెలుసా? ఒకసారి చూద్దాం.
ఆ ప్రేమను ప్రపోజ్ చేయడానికి ఈ లోకంలోనికి వచ్చినటువంటి యేసు వస్తూ వస్తూ తన చేతుల్లో ఏ ఏ మానవులనైతే తయారు చేయాలనుకున్నాడో, తయారు చేశాడో, భూమి ఆకాశములు కలుగక మునుపు వారి యొక్క రూపాలన్నింటిలో కూడా వాళ్ళ అరచేతుల్లో చెక్కుని అలా లిస్ట్ పట్టుకుని వచ్చేసాడండి. లిస్ట్ పట్టుకుని వచ్చిన తర్వాత ఆ 3.5 సంవత్సరాలు తన చుట్టూ ఉన్న ప్రపంచం అంతా తిరిగాడు. పల్లెలు తిరిగాడు, పట్టణాలు తిరిగాడు, ఊళ్ళు తిరిగాడు, వీధులు తిరిగాడు, సంతల్లో ప్రచారం చేశాడు, ఇంకా సమాజ మందిరాల్లో చేశారు. ఆ తర్వాత ట్రైబల్ ఏరియా లేదు, స్లమ్ ఏరియా లేదు, పల్లె ప్రాంతం అని లేదు, ఇంకా కొండల్లో, గుట్టల్లో, అరణ్యాల్లో ప్రతి ప్రదేశంలో కూడా తన దైవికమైన ప్రేమను తన చుట్టూ ఉన్న ప్రజల పట్ల వెల్లడి చేయడానికి ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఆలోచన కలిగిన తర్వాత ఏంటంటే మరలా కులమని లేదు, మతమని లేదు, జాతి అని లేదు, విభేదము లేదు, ఏ భేదము లేకుండా ప్రతి జనంలోనికి కూడా దేవుడు తన పద్ధతిని తీసుకుని వెళ్ళాలి, తన ప్రేమను ప్రపోజ్ చేయాలని అలా అలా వెళ్తున్నాడు. ఈరోజు అదే ప్రేమ మన దగ్గర కూడా వచ్చింది, మనకు కూడా ప్రపోజ్ చేయాలనుకుంటున్నాడు. అయితే ఎలా ప్రపోజ్ చేయాలి అనే ఆలోచన కలిగి ఉండేటప్పుడు తన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఏం చేశారంటే, ఆ తర్వాత ఏ ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేయలేదండి. యాక్సెప్ట్ చేయలేదు సరికదా, తన తృణీకరించారు, లక్ష్య పెట్టలేదు, అవహేళన చేశారు, తిట్టారు, కొట్టారు, రాళ్ళు రువ్వారు, తన్నారు, పొడిచారు. ఆఖరి రక్తపు బొట్టు వరకు, కళ్ళ చూసేంత వరకు కూడా కిరాతకంగా ఈడ్చుకెళ్ళి లాక్కెళ్ళి ఊరు బయట గవిలో చంపారు ఆయన. అయినా సరే మరలా ఆయన దేవుడు కదా, నేను లెగుస్తానని మాట ఇచ్చాడు కదా, అలా లేచిన దేవుడు మూడవ దినం లేచిన దేవుడు మళ్ళా ప్రజల మధ్యకి వచ్చాడు. ప్రజల మధ్యకి వచ్చి ఒక మాట చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్పి మరలా పరలోకం నుంచి భూమి మీదకి ఏ శరీరధారిగా వచ్చాడో శరీరధారిగా ఉన్నటువంటి యేసు మరలా ఆరోహణమైపోయి దేవుని దగ్గరికి వెళ్ళిపోయి, నా ప్రేమను ఎవడైనా తెలుసుకుంటాడేమో అని ఆలోచన చేసి ప్రతి మానవుల పట్ల పరిశీలన చేస్తున్నాడు. ఈ బైబిల్ ఎక్కడ ఉంటుంది? ఆదివారం పోతే ఏ సెల్ఫ్ల్లోనో, ఏ కబోర్డుల్లోనో, ఏ తల కిందో పెడతాం. అదే మాట ఇలా తీసి చదివేటప్పుడు ఒకవేళ మన గురించి అనుకో, పక్కోడి గురించి దానికి డైవర్ట్ చేసి మాట్లాడతాం. ఇలా జరుగుతున్న పర్యాయంలో దేవుడు తన ప్రేమను వెల్లడి చేయాలని చెప్పి వాక్యం రూపంలో తన ఒడిలో పెట్టుకోవడానికి అవకాశాన్ని ఇచ్చాడు. కానీ ఇక్కడ కూడా ప్రజలు కూడా కొన్ని సందర్భాలు ఏంటంటే దేవుని బైబిల్ పట్టుకోవడానికి సిగ్గు, దేవుడి మాటను ప్రచురం చేయడానికి సిగ్గు, దేవుడి మాట నాతో మాట్లాడుతున్నాడంటే హృదయ ఆలోచనలో తీసుకోవటానికి కూడా కాస్త ఇబ్బందిగా గురవుతున్న క్రైస్తవ్యాన్ని మనం చూస్తున్నాం. అయితే ఈ విధంగా బైబిల్ ఒడిలోనికి వచ్చింది. బైబిల్ ఒడిలోనికి వచ్చిన మత్తయి సువార్త 15:13లో 13-15లో మాట్లాడుతున్నాడు ఏమిటంటే, మానవులందరూ ఏంటంటే కన్నులారా చూచి చెవులారా విని హృదయం మందం కలిగిందంట. అంటే మాట్లాడడానికి వాక్యం ఉంది, చూడటానికి ఉంది, వినటానికి బాగుంది, కానీ హృదయంలోనికి వెళ్ళట్లేదు వాక్యం ద్వారా ప్రేమ. ఇక్కడ కూడా యేసు విఫలమైపోయాడు. అయితే ఎప్పుడైతే వాక్యం ద్వారా కూడా ఇలా విఫలమైపోయాడు అని ఆలోచన చేశాడో ఆ తర్వాత ఏం చేశాడంటే, మొదట నేను ఆదాము హవ్వల దగ్గర సేమ్ టు సేమ్ నేను ఏ రకమైన దేహం కలిగి ఉన్నానో అదే ఇచ్చాను, కానీ కోల్పోయాను. ప్రవక్తలను పంపించాను, నాయకుల్ని న్యాయాధిపతుల్ని పంపించాను, రాళ్లతో కొట్టి చంపారు. ఆ తర్వాత దేవుడినైన నేనే నా ఆత్మను ఒక శరీరంలో పెట్టుకుని భూమి మీదకి వెళ్ళేటప్పుడు, నా మాట నా కమ్యూనికేషన్ వాళ్ళకించి వెళ్ళేటప్పుడు, నా మాట ఏం లేదు, నన్ను చులకనగా చూశారు. తర్వాత మాట వెళ్ళింది ఒడి వరకు వెళ్ళింది, కానీ హృదయంలోనికి వెళ్ళలేదు. ఇప్పుడు నేను నా ప్రేమను ఎలా పొందుకోవాలి అని ఆలోచన చేశాడండి దేవుడు. ఇలా ఆలోచన చేసిన దేవుడు ఒక మాట చెప్పాడు. ఏంటంటే, ఒకసారి మీరు అందరూ యోహాను రాసినటువంటి పత్రిక 14వ అధ్యాయం 16వ వచనం చూద్దాం.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
సత్యస్వరూపియగు ఆత్మను ఇప్పుడు చూద్దాం. మనకు ఇవ్వబడిన మూలవాక్యంలో నుంచి కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం.
మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
చాలు. ఆ విధంగా దేవుడు మన ఆత్మలోనికి మనలోనికి రావాలి అని ఆలోచన కలిగి ఉన్నాడు. ఈరోజు ఎంతమంది ఆయన కలిగి ఉన్నాం అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాలి. అయితే తెలుసుకునే ముందులా దేవుడి యొక్క ఆలోచన ఏంటో, ఆయన దృక్పథం ఏంటో ఒక విషయాన్ని మనం గమనిద్దాం. మీకు కొత్త నిబంధన పాత నిబంధన తెలుసు కదా. కొత్త నిబంధనలో పాత నిబంధనలో రెండింటిలో కూడా ఆత్మ అనేటువంటి మాట ఉంటుంది. దీంట్లో ఉన్న ఆత్మకు దానిలో ఉన్న ఆత్మకు తేడా ఏంటి? కొత్త నిబంధనలో ఆత్మ అనే పదం ఉంది, పాత నిబంధనలో ఉంది, రెండింటిలో కొన్ని డిఫరెన్స్ ఉన్నాయి. సరే చెప్తాను చూడండి. పాత నిబంధనల ఆత్మలన్నీ ఆత్మ అని రాయబడిన పదాలన్నీ బోల్ట్ లెటర్ కాకుండా సామాన్య అక్షరాలతో రాసి ఉంటాయి. కానీ కొత్త నిబంధనలోనికి వచ్చేసరికి ఆత్మ అనే ఒక బోల్ట్ లెటర్లో ఒక లావుగా దెబ్బగా ఉండేటువంటి అక్షరాలతో రాయబడి ఉంటాయి. ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి తేడాను ఒకసారి మనం తెలుసుకుందాం. మీరు ఎప్పుడు చదివారో లేదో ఒకసారి చూసినట్లయితే, ఆత్మ అనే పదము పాత నిబంధనలోనికి వచ్చేసరికి అక్కడక్కడ ప్రవక్తల ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ, లేకపోతే దేవుడు ఉద్దేశించిన వ్యక్తి ద్వారా మాట్లాడుకోవాలనుకుంటేనే జరిగింది. కానీ క్రొత్త నిబంధనలో ఆ 102 సార్లు మానవుల గురించి దేవుడు ఏమనుకుంటున్నాడో అన్న విషయం ఉంది.
ఒకడు గొప్పవాడైతే చాలాసార్లు తనను తాను ఎత్తు పెట్టుకోవడం సహజమైంది. కానీ ఏ గొప్ప లేని మనతో దేవుడు 102 సార్లు ఆత్మ అని వాళ్ళకంటే 5 రెట్లు అధికంగా పెంచి మనిషిని పుష్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. తనను తాను పరిచయం చేసుకోవడం కంటే నరునితో నేను అనే భావాన్ని ఎక్కువగా వ్యక్తపరిచినట్లు వాటిలో ఉంది. అయితే ఇది ఏ ఏ విధంగా రాసిపెట్టి ఉందంటే, ఒక మనిషి ఏ బలమైన కార్యం చేసినా ఏది మంచి ఏది చెడు, ఏది చెయ్యాలి ఏది చేయకూడదు, ఎందుకు చేయాలి ఎందుకు చెయ్యాలి ఎందుకు చేయకూడదు, అది రక్షణ నిరీక్షణ, విడిచిపెట్టబడినప్పుడు, తొట్టిల్లినప్పుడు, లేకపోతే నిన్ను వెలివేసినప్పుడు పరిస్థితుల మధ్య నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏ దైవకార్యం చేయాల్సి వచ్చినా, లేకపోతే ఏ చెడ్డ కార్యం చేయాల్సి వచ్చేటప్పుడు నిన్ను గద్దించడానికైనా, నీవు బలహీనపడినప్పుడు కష్టము, దుఃఖము, సుఖము, బాధ, వేదన, నింద, నిట్టూర్పు, ఇకపోతే సంఘములో సంఘము బయట ఎలా ఉండాలి, కార్యకలాపాల్లో, ఇతర పరిస్థితుల్లో, ఇవన్నీ పరిస్థితులు క్రోడీకరించి ఒక మానవుడు పుట్టినది మొదలుకొని బాప్తిసం తీసుకుంది మొదలుకొని తన యొక్క ఈ లోక అంతిమయాత్ర గడిపే చివరి దినం వరకు ఏం చేయాలి, ఎలా ఉండాలి, ప్రతి విషయాన్ని కూడా ఆత్మ అనే పదం పెట్టి అవతల దాన్ని కంటిన్యూ చేసినట్లు అక్కడ ఉన్న వాక్యాలన్నీ కూడా. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనిషి ఉన్నటువంటి ఈ జీవితంలో ఒక ప్రశ్నార్థక జీవితం వచ్చినా ఆత్మ విడిచిపెట్టలేదు. ఒక ఆశ్చర్యార్థకమైన జీవితం నాకే ఎందుకు జరిగింది, ఇంకెవరు లేరా, నా కొడుకు, నా కూతురు, నా భార్య, నా ఇల్లే దొరికిందా అని ఆశ్చర్యార్థకంగా మాట్లాడినా, ఎందుకు, ఏమిటి, ఎప్పుడు, ఎలా, ఏ ఏ పరిస్థితులు అని క్వశ్చన్ గుర్తులు నువ్వు వేసుకున్నా, తర్వాత ఫుల్ స్టాప్ పెట్టేసి ఈ వాళ్ళతో నా జీవితం సరే అని మనం కామ్గా ఉండిపోయినా, ఇంకా గెలుపులో నువ్వు ఏ స్థాయికి ఎదిగినా, ఓటమి పాలైనా, పాడైపోయిన పరిస్థితిలో ఉన్నటువంటి హెచ్చరికలు చూసుకున్నా, బలవంతపు మరణపు ఆలోచనలోనికి ఏ మనిషి వెళ్ళినా ప్రతి దగ్గర కూడా హెచ్చరిక చేసింది దేవుని సంబంధించిన మాట ఇది అని తన ఆత్మతో చెప్పే సంగతులన్నీ అక్కడ క్రోడీకరించున్నాయి. అయితే పాత నిబంధన కొత్త నిబంధనకి ఏంటంటే, పాత నిబంధనలో చెప్పుకున్నట్టుగా అక్కడక్కడ వ్యక్తులతో మాట్లాడుకోవాలి. కానీ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఏ కులము, జాతి భేదము, పట్టణమని పల్లెటూరని, కొండ మీద ఉన్నోడని చెప్పి కొండ దిగునున్నోడని చెప్పి, ట్రైబల్ సమ్ ఏరియా అని చెప్పి ఏ భేదం లేకుండా ఆత్మ అందరితో ఒకే విధంగా పనిచేస్తున్నట్లు ఆ విషయాల్లో మనం చూడగలుగుతున్నాం. ఇన్ని విషయాల్లో దేవుడు మానవుడి కొరకు అంత ఆత్మ అనే పదాన్ని మానవుని పనికి లేకపోతే ఆ పద్ధతికి పక్కన పెట్టి మాట్లాడిన కారణం ఏంటంటే, దేవుడితో మన యొక్క విడదీయరాని అనుబంధం ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడో అక్కడ మనం చూస్తున్నాం. అయితే ఇక్కడట మనకు దేవుడిచ్చిన మాట ఏంటంటే, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్నాడని మీరు ఎరుగురా అని చెప్తున్నాడు 16వ వచనంలో. ఎంతమంది కొన్నారని అనుకుంటున్నాం?
దేవుని ఆత్మ మనలో ఉందా? చేతులు ఎత్తండి. అబ్బో, కొన్ని చేతులు లేసాయి. కానీ నిజానికి దేవుని ఆత్మ ఉందో లేదో బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఎక్కడంటే యోహాను రాసినటువంటి 1వ యోహాను పత్రిక 4వ అధ్యాయం, అందరూ తీయండి. 2, 3 వచ్చిన చదువుదాం.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు.
చాలు,
దీనిని బట్టి
చెప్పు, చదువు.
దేవుని ఆత్మను మీరెరుగుదురు.
మీరు ఆత్మ ఉందంటే కొంచెం సందేహాన్ని వ్యక్తపరచాం. కానీ బైబిల్ ఇక్కడ రూఢిగా చెప్తుంది, ఇలా నమ్మడం బట్టి మీలో దేవుని ఆత్మ ఉంది, మీతో దేవుడు ఉన్నాడు అన్న విషయాన్ని ఇక్కడ మనకు.